Hello everyone, welcome to my channel. So ఇంకా ఈ Vlog వచ్చేసి లాస్ట్ వ్లాగ్లో అలా చెప్పాను కదా, నెక్స్ట్ Vlog అనేది కొంచెం స్పెషల్గా ఉంటుంది ఫ్రెండ్స్ అని. సో ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? సో చూస్తూనండి, చూపిస్తా, ఓకేనా? మర్చిపోయాను, ఆల్రెడీ మీ టైటిల్లో చూస్తారులేండి, మళ్ళీ చెప్తాను. మా అమ్మ నాన్నల మ్యారేజ్ డేకి ఇలా Satynarayana Swamy Vratham అయితే చేయించుకుంటున్నాం అనమాట. సో మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి సో ఇలా వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వ్రతంలో పాల్గొనాలని చెప్పి. మరి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. ఇంకా ఎక్కువ వచ్చేసి డీటెయిల్స్ మొత్తం చెప్తాను, స్కిప్ చేయకండి. జస్ట్ స్కిప్ చేయకుండా ఉంటే మీకు అన్ని డీటెయిల్స్ ఈజీగా తెలిసిపోతాయి అన్నమాట. సో ఓకేనా? ఇంకా చూడండి, ఇంకా సర్దుతున్నారనమాట వ్రతానికి కావాల్సిన సామాగ్రిలు అన్నీ. అలానే చూసారు కదా, ఇదిగోండి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, అగరబత్తులు అన్నీ ఉన్నాయి. చూసారా ఫ్రెండ్స్, వ్రతం చేయించుకోవడానికి ఎన్ని మంది భక్తులు ఉన్నారో. ఇదిగోండి, ఇది వచ్చేసి లాస్ట్ టైం చెప్పాను, బట్ ఇప్పుడు మళ్ళీ చెప్తాను వినండి. ఈ వ్రతము ఇంకా ఇది వచ్చేసి ఉదయం 9కి అయితే స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. బట్ దీనికన్నా ముందు నా ముందు Vlog ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి, ఎందుకంటే ఇక్కడ వ్రతం అంతా ఉంటుంది ఈ వ్లాగ్లో. అండ్ ఆ ముందు వ్లాగ్లో ఫుల్ టూర్ అయితే ఉంటుంది అనమాట గుడికి. ఇంకా వ్రతం టికెట్ ప్రైజెస్ వచ్చేసి 1116 రూపాయలు. అండ్ చూడండి, మీకు కొంచెం కొంచెం అయితే ఉంచుతానమాట వాయిస్, వ్రతం కడ, నెక్స్ట్ పూజలు అన్నీ. అండ్ పూజ వ్రతం చేయించుకున్నాక మంచిగా ఫ్రీగా అనిపించింది అనమాట. సో ఎవరైనా వ్రతం చేయించుకోవాలి అంటే 8:30 కల్లా వచ్చేస్తే చాలన్నమాట గుడికి.
ప్రచోదయాత్. బ్రహ్మ భూర్భువః సువరోం చేయండి.
ఆదివారం బుధవారం చేసే టైమింగ్స్ అయితే మీకు చెప్పాను వ్రతంది. ఏకాదశి మామూలు రోజుల టైమింగ్స్ అయితే చెప్పాను, బట్ పౌర్ణమికి వేరే టైమింగ్స్ అయితే ఉంటాయన్నమాట. అప్పుడు 3 సార్లు అయితే చేస్తారు వ్రతంని, ఆ టైమింగ్స్ వేరు.
ముఖే ఆచమనీయం సమర్పయామి, శిరపయామి ఆపోష్టాపయోపస్థాన పూర్తిధారణ ఓం ఇమం పుష్పాయ దేవతామత ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఇది వస్త్రార్థం పరిమాణం సాయం సర్వస్మానాం ఆయుష్యం భయం పరమస్తు తేజః. ఓం మహాగణాధిపతయే యజ్ఞోపవీతార్థం హరిద్రాక్షరామయామి. గణపతి చేయండి. ఆ 12వ పసుపు ముందు తీసుకోండి. గంధద్వారాంధ్రావరజాం నిత్యపుష్పాంగ ఈశ్వరీకం సర్వ
మేము వచ్చేసి మాఘమాసంన ఏకాదశి రోజునైతే చేయించామండి వ్రతము. అదేనండి ఫిబ్రవరి 24th అనమాట. ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా, ఆల్రెడీ టైటిల్లో ఒకటి ఉంది కదా, మమ్మీ డాడీ మ్యారేజ్ డే అని చెప్పి. సో ఒక్కొక్క జంటల్ని కూర్చోబెట్టి ఇలా Satynarayana Swamy Vratham అయితే చేయిస్తారనమాట.
గణపతి దగ్గర ఒక చుక్క నీరు చల్లండి. నైవేద్యం ఒక అరటిపండు గణపతి దగ్గర పెట్టండి. అరటిపండుకి చిన్న తొక్క వేయండి.
సో సడన్గా గుర్తొచ్చిందనమాట. సో ఇంక మన ట్రెడిషనల్లో మనం ఉండాలి కదా అని చెప్పి సో ఇలా పట్టీలు కంటిన్యూస్గా దండం పెట్టుకుంటున్నాను ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా, కానీ వీడియో కూడా మీకు చూపించాలి కదా అని ఇలా.
గణపతి ప్రసాదం యజమాన శిరసాగృహ్ణామి. మగవారు గణపతి దగ్గర అక్షతలు తీసుకొని మీరు శిరస్సుని వేసుకొని
సో వ్రతం అయితే చాలా బాగా అయ్యిందనమాట.
మగవారు గణపతి దగ్గర పుష్పం తీసుకొని
వ్రతం అయ్యేసరికి 1.5 అవర్ అయితే పట్టిందనమాట. గురువుగారు ఎంతో ఓర్పుతో సత్యనారాయణ స్వామి కథ అయితే అందరికీ అర్థమయ్యేలాగా బాగా చెప్పారండి. అప్పుడు 5 కర్రలు అయిపోయా అనిపించింది. ఇంకా మొత్తం వీడియో తీస్తే 2 గంటలు అయితే వచ్చేస్తుంది అనమాట. అంటే మీరు చూడలేరు కదా అని చెప్పి సో ఇలా ఇలా కొంచెం కొంచెం ముక్కలు అయితే పెడుతున్నాను. చూస్తున్నారు కదా, హాఫ్ హాఫ్ బిట్స్. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడ ఏంటంటే మనం 1116 అయితే కడతాం కదండి టికెట్. అప్పుడు దాంతోపాటు మనం 2 కొబ్బరికాయలు, ఆ అరటిపళ్ళు, అలానే పువ్వులు మనం అయితే తెచ్చుకోవాలి. మిగతావన్నీ వీళ్ళే ఇస్తారనమాట పూజ సామాగ్రిలన్నీ. చూస్తున్నారు కదా, ఫోటో ఇచ్చారు, కలసం అవన్నీ వాళ్ళు ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చారు. అలానే ఎవరైనా భక్తులు పూజా సామాగ్రి అదేనండి కొబ్బరికాయలు అరటిపళ్ళు తేవడం మర్చిపోయినా గుడి ముందైతే ఉంటాయన్నమాట, అమ్ముతారు. మీరు కావాలంటే వెళ్ళి తీసుకోవచ్చు, కొనచ్చు. చాలా ప్రశాంతంగా అయిందండి ఈ వ్రతం అనేది. ఈ దేవాలయాన్ని మరో అన్నవరం అని అంటారండి. అంత ఫేమస్ ఈ Vizag చుట్టుపక్కలంతా. Vizag చుట్టుపక్కలే కాదనుకోండి, ఈ దూర ప్రాంతాల నుంచి కూడా వస్తారనమాట.
పవిత్రం ప్రజాపతేః పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం భగవంత
ఇంక ఈ టైమింగ్స్ వచ్చేసి, ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, అలానే మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు అయితే ఉంటారండి. అలానే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా ఫోన్ నెంబర్ అయితే ఉంటాయన్నమాట. నా ఫస్ట్ వీడియోలో, దీని ముందు వీడియోలోనే టికెట్స్ కౌంటర్ దగ్గర, ప్రసాదం కౌంటర్ దగ్గర అయితే ఒక ఫోన్ నెంబర్ అయితే చూపించాను. ఆ ఫోన్ నెంబర్కి కూడా మీరు కాల్ చేస్తే మీ డౌట్స్ అయితే క్లియర్ అవుతాయి.
అంతర్బహిర్గత వ్యాప్య నారాయణ. ఇదే అడిగేదయా ఆయన ఏం చెప్పాడో అది మీకు చెప్పాలి కాబట్టి సావధానంగా వినవలసిందని ఈ వ్రత కథను చెప్తున్నాడు.
సో ఇలా వెళ్ళడానికి 3 దారులు అయితే ఉన్నాయన్నమాట. అంతేనండి ఈ దేవాలయంకి రావడానికి. ఒకటి పూర్ణ మార్కెట్ నుంచైనా రావచ్చు, లేదా ఏవిఎన్ కాలేజ్ పక్క నుంచైనా రావచ్చు, అలానే మెడికల్ కాలేజ్ నుంచి కూడా మీరు రావచ్చు అనమాట. ఓకేనా?
చెప్పదొడిగాను సత్యదేవ సత్తాయ అర్ధరాత్రి వేళ మెల్లమెల్లగా ఇంటికి చేరుతూ ఉన్నది. అదే సమయంలో తల్లి నిద్ర మీదగా తల్లి పిల్లలు చూసి మహా అమ్మాయి కొబ్బరికాయలు తెచ్చి కాయ కొట్టి తీసుకున్నాను తొందరగా తల్లి వేసేయాలి. నమస్కారం చేయాలి. గోవింద
మరి ఇంకా ఇక్కడ వచ్చేసి కొంతమంది ఆంటీస్ అంకుల్స్ ఉంటారు కదండి. సో వాళ్ళు ఫొటోస్ అయితే తీసుకోలేకపోతున్నారు అనమాట. సో అందుకే చాలామంది నన్ను పిలిచి ఫోటో తీయమ్మా అన్నారు. సో అలా అని ఇంకా అందరికీ ఫోటో అయితే తీస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగో ఉంది. సో ఇంకా చూస్తున్నారు కదా, అక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఇంకా ఫోటోగ్రాఫర్ని అయితే అయిపోయాను.
ప్రసాద అరటిపండు గుర్తుగా తొక్క తీసేసి ప్రసాద అరటిపండు రెండు భాగాలు తీసి రెండు ప్రసాదాల మీద పెట్టండి.
ఇంకా చెప్పాను కదా, వేణూత పరహాలతో పాటు పూజ సామాగ్రి వీళ్ళు ఇస్తారనమాట అన్నీ. సో వాళ్ళే అన్నవరం ప్రసాదం కూడా వాళ్ళే ఇస్తారనమాట వ్రతం చేయించుకున్న వాళ్ళకి. సో చూస్తున్నారు కదా, ఇంకా నేనే. ఫ్రెండ్స్, ఈ దేవాలయం 200 సంవత్సరాల క్రితం నాటిది. ఈ దేవాలయంలో గజస్తంభం ముందు దండం పెట్టుకొని 5 ప్రదక్షిణలు చేసి 5 పౌర్ణములు స్వామివారిని దర్శించుకొని ఆఖరి పౌర్ణమిన వ్రతం చేయించుకుంటే ఎలాంటి ధర్మబద్ధమైన కోరికలైనా నెరవైపోతాయి ఫ్రెండ్స్. మరి ఇలాంటి ఆలయాన్ని దర్శించుకోండి ఫ్రెండ్స్.
ఆయుష్యాలు సకల విద్యాపారంగత తత్వసిద్ధిరస్తు.
ఇప్పుడు నేనైతే గురువుగారి ఆశీర్వాదం అయితే తీసేసుకున్నా. సో మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆలయం మొత్తాన్ని ఎవరైనా చూడకపోతే, ఒకవేళ చూడాలి అనుకుంటే నా ముందు బ్లాగ్లో నేను చూపించాను అనమాట ఈ ఆలయం మొత్తం. ఏమైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేయండి. చెప్పాను కదా ముందు రోజు వెళ్ళానని చెప్పి. ఇంకా వ్రతం అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఇంక ఇప్పుడు కొబ్బరికాయలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు, తీర్థం ప్రసాదాలు తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు ఫ్రెండ్స్. మనం కూడా వీళ్ళందరూ వెళ్ళాక వెళ్దాం, ఓకేనా? స్వామివారి దర్శనం చేసుకోవాలి కదా, మెయిన్ స్వామివారే కదా. అలానే మీరు కూడా స్వామివారిని స్థిమితంగా చూడాలి కదా. ఇంకా నేనైతే చుట్టూ తిరుగుతున్నాను చూసారా, ఇదిగోండి. ఇంకా రౌండ్ రౌండ్గా అయితే తిరుగుతున్నా ఫ్రెండ్స్.
ఇక్కడ ఆంటీ అంకుల్ నన్ను పిలిచి అచ్చం మా పాపలా ఉన్నావు, మా పాప ఫొటోస్ చూపిస్తానమ్మా అన్నారు. సో చూస్తున్నాను అనమాట. నిజంగా చూస్తే నాలానే ఉంది. మేమిద్దరం ట్విన్స్ అంటే నమ్మేస్తారనమాట. నాకు ఆ టైంలో వీడియో తీద్దాం అనే ఐడియా అయితే రాలేదనమాట, లేదా ఆ పాప ఫోటో కూడా మీకు చూపించేదాన్ని. అండ్ ఇప్పుడు వచ్చేసి దేవునికి అయితే దండం పెట్టేసుకోండి, మీరు స్థిమితంగా చూడాలనే కదా. ఇదిగోండి ప్రయాణ స్వామివారు, శ్రీ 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 రమాసహిత సత్యనారాయణ స్వామి వారిని మీకు చూపిస్తున్నాను. మీరు కూడా దండం పెట్టుకోండి మనస్ఫూర్తిగా, ఓకేనా? నేను ఆల్రెడీ దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా స్వామివారిని అలా చూస్తూ ఉండిపోయాను. చెప్పాలంటే అంత ప్రశాంతంగా అనిపించింది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది లోపలికి వెళ్ళాక. అయిపోయింది ఫ్రెండ్స్, ఇలా బీచ్ వైపు నుంచి అయితే వచ్చేస్తున్నా, చూసారు కదా. సో ఇదండి రోజు vlog. So please don't forget to like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching.